హాయ్ అందరికీ నమస్తే, welcome to V N Cars. ఈరోజు ముందుకైతే Honda Amaze అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్, రీడింగ్ వచ్చేది తొంభై రెండు వేలు తిరిగింది. టైర్లు వచ్చేసరికి థర్టీ పర్సెంట్ ఉన్నాయండి. ఇన్సూరెన్స్ అయిపోయింది, ఇన్సూరెన్స్ మీరే పే చేసుకోవాలి. ఇది ఏపీ రిజిస్ట్రేషన్ బండి అండి, ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదు. మీరు ఎక్కడ వాళ్ళైనా తీసుకోవచ్చు. మీకు ఓన్లీ రిజిస్ట్రేషన్ నిమిత్తం ఒక రెండు మూడు వేలు అయితే ఖర్చు అయితే అవుతుంది. మనకి బండి విధంగా అంతా బాగుందండి. ఓన్లీ ఫ్రంట్ బానెట్ అయితే మారింది. మనకి రిపేర్లు అయితే ఏమన్నా ఉన్నాయనుకుంటే ఒక పదిహేను వేల వరకు అయితే మనకి రిపేర్ ఛార్జెస్ అయితే అవుతాయి. చిన్న చిన్న సౌండ్లు అవి వస్తున్నాయి. సస్పెన్షన్ సైడ్ ఒక పదిహేను వేలు అయితే ఖర్చు ఉంటుంది. బండి అంతా బాగుందండి. ఎక్కడ గ్లాసులు కానీ డోర్లు కానీ ఏం మారలేదు. ఓన్లీ బానెట్ మాత్రమే మారింది, అంత మించి వేరే ఏం లేదు. అక్కడక్కడ బంపర్లకి అయితే టచింగ్స్ అయినాయి. బండి విధంగా చూసుకో ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటనేది అయితే చూద్దాం. దీని రేట్ వచ్చేటప్పటికి మన కస్టమర్ మూడు నాలుగు లక్షల ముప్పై వేలు అయితే చెప్తున్నారండి. మీరు కార్ చూసుకుంటే రేట్ మాట్లాడుకోవచ్చు. రెండు వేల పద్దెనిమిది ఎస్ఎంటీ, మనకి పెట్రోల్ వెహికల్, మాన్యువల్ గేరు, నాలుగు లక్షల ముప్పై వేలు కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. ఫైనాన్స్ అవైలబిలిటీ కూడా ఉంటుంది మీకు. ఏపీ రిజిస్ట్రేషన్ కాబట్టి ఫైనాన్స్ కూడా అవుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఒకసారి కార్ విధంగా ఎలా ఉంది ఏంటనేది అయితే చూద్దాం. ఒకసారి కార్ చుట్టూ అయితే చూపిస్తానండి. ఇది కలర్ రెడ్ కలరు. బండి విధంగా అంతా బాగుందండి. ఇంటీరియర్ కానీ అంతా బాగుంది. రెండు వేల పద్దెనిమిది మోడల్ ఎస్ఎంటీ. వెళ్ళి మీకు బ్యాక్ సైడ్ బంపర్ సైడ్ దగ్గర ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మాత్రం మనకి రివర్స్ చేసినప్పుడు అయితే డెంట్ పడింది, కానీ అదంతా బాగుందండి. తొంభై రెండు వేలు అయితే రీడింగ్ తిరిగింది. సెకండ్ ఓనర్ అండి. కారు ఓనర్ వచ్చి వచ్చి దొరికి సెకండ్ ఓనర్, ఏపీ రిజిస్ట్రేషన్ బండి. బండి అయితే బాగుంది అంతా కూడా. ఏమన్నా పెట్రోల్లో మీకు ఏమన్నా కావాలనుకున్న వాళ్ళు అయితే చూసుకోవచ్చు. ఒకసారి ఇంటీరియర్ కూడా ఎలా ఉంది ఏంటనేది అయితే చూపిస్తాను. ఇక్కడ మిల్లర్ ఒకటి మనకి క్యాప్ ఒకటి లేదండి. మిల్లర్ అంతా వర్కింగ్ ఉంది. మనకి గ్లాస్ ఒకటి క్యాప్ ఒకటి వేయించుకుంటే సరిపోతుంది. మోటార్ అన్ని కూడా వర్కింగ్ చేస్తున్నాయి. దీంట్లో మనకి ఇంటీరియర్ చూసుకున్నట్లయితే power windows, power steering, mirror adjustment, అలాగే సెంట్రల్ లాకింగ్ కూడా రావడం జరుగుతుందండి. దీంట్లో స్టీరింగ్ కంట్రోల్ స్క్రూస్ వచ్చినాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై రెండు వేల ఎనిమిది వందల ఎనిమిది కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరిగిందండి. బండి ఇంటీరియర్ విధంగా అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. దీంట్లో స్క్రీను అలాగే ఏసీ వర్క్ కూడా కూడా మనకి కూలింగ్ కూడా బాగా వస్తుంది. మాన్యువల్ గేర్ ఇది. సో ఇంటీరియర్ కూడా డాష్ బోర్డ్ కానీ ఎక్కడ కూడా మనకి చాలా ఎక్సలెంట్గా ఉంది. ఓన్లీ డోర్లకు వచ్చేటప్పటికి మనకి ఇక్కడ క్లాత్ ఇస్తారు. క్లాత్ మాత్రమే లేదు, మనకి క్లాత్ ఒకటి వేయించుకుంటే సరిపోతుంది యూడిపిని వాళ్ళ దగ్గర. సో బండి మాత్రం ఇంటీరియర్ విధంగా చాలా ఎక్సలెంట్గా ఉందండి. టైర్ మనకి సీట్ కవర్లు చూసుకున్నట్లయితే లెదర్ సీట్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్లు అన్నీ కూడా బాగున్నాయి. ఫ్లోర్ మ్యాట్ అన్నీ కూడా ఉన్నాయి దీంట్లో. అలాగే మీకు బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూపించేస్తాను. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చండి. సో ఇంటీరియర్ విధంగా బాగుంది అంతా కూడా. రెండు వేల పద్దెనిమిది ఎస్ఎంటీ అండి. టచింగ్స్ అయితే అయినాయి అక్కడక్కడ అని, అంతకు మించి వేరే ఏం లేదు. సో అలాగే మనకి డోర్లు ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా చూపించేస్తానండి. తర్వాత మీకు లాస్ట్లో ఇంజిన్ కూడా చూపిస్తాను. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ సార్ బాటమ్ సైడ్ అంతా చూసుకోవచ్చు. ఎక్కడ మనకి ఏం తగలలేదండి, అంత బాగానే ఉంది. డోర్లు కూడా చూసుకోవచ్చు, ఇవి ఒరిజినల్ డోర్లే ఉన్నాయి అన్నీ కూడా, నాలుగు కూడా. ఎక్కడ రెస్ట్ కానీ ఏం లేదండి.
టోటల్గా మీరు డోర్ అంతా చూసుకోవచ్చు. సో అలాగే మీకు బ్యాక్ సైడ్ డోర్ కూడా చూపిస్తాను. సో బ్యాక్ సైడ్ డోర్ కింద నుంచి చూపిస్తున్నాను చూడండి. సో చాలా దూరం నుంచి మనం ఏదైనా అమ్ముకుంటూ వస్తున్నారు, అందుకనే నేను ప్రతిదీ మీ పెన్ టు పెన్ చూపిస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ మీరు వీడియో చూసిన తర్వాత మీరు మనం తీసుకోవచ్చా లేదన్నది డిసైడ్మెంట్ అయితే అవుతారు కాబట్టి దాన్ని బట్టి మీకు చూపిస్తున్నాను అంతా. సో మీకు బీడింగ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, చూడొచ్చు. అంతా ఒరిజినాలిటీగానే ఉందండి, ఇబ్బంది అయితే లేదు. అలాగే మనకి బీడింగ్లు కూడా మనకి కొద్దిగా ఏం చేసుకుంటే బాగుంటుంది. బీడింగ్స్ మాత్రం కొద్దిగా లూజ్గా ఉన్నాయి. వీడియో బీడింగ్స్ ఏం చేసుకుంటే మనకి అది కూడా మీకు ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా అంటే డోర్ సౌండ్లు కానీ మనకి నాయిస్ కానీ రాకుండా ఉంటుంది అన్నమాట. చూసుకోవచ్చు అంతా కూడా. సో అలాగే మనకి అవతల సైడ్ కూడా ఒకసారి చూపిస్తానండి మీకు. అలాగే లెఫ్ట్ సైడ్ డోర్లు కూడా చూద్దామండి. అలాగే మీకు ఈ లెఫ్ట్ సైడ్ నుంచి మీకు ఇంటీరియర్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. సో బాగుందండి అంతా కూడా. లోపల ఇంటీరియర్ విధంగా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. అలాగే మీకు ఫ్రంట్ డోర్ కూడా చూపించేస్తాను, left side front door. So దీన్ని చూసుకున్నట్లయితే మనకి ఇంకో లైట్గా ఇక్కడ ఉందండి, చివరిలో లైట్గా ఉంది, తర్వాత ఇంకా అసలు ఎక్కడా లేదు, చూసుకోవచ్చు. సో ఇక్కడ లైట్గా ఇక్కడ వచ్చింది. అలాగే మీకు తిప్పిన తర్వాత ఇక్కడ కూడా ఇది చూసుకోవచ్చు, ఈ చిన్నది ఈ ఒక్క డోర్కి మాత్రమే ఇది ఒకటే ఉందండి, ఇంకా వేరే ఏమీ లేదు. ఇది ఒకటే మీరు దీంట్లో మైనస్ చూసుకోవాలి. తర్వాత అంతా బాగుంది, మళ్ళీ ఇంకెక్కడ పైన కానీ ఏం లేదని చూసుకోవచ్చు అంతా కూడా. సో క్లారిటీగా చూపిస్తున్నాను, మీరు మొత్తం అంతా చూస్తానే మీకు దీంట్లో అర్థమవుతుంది మైనస్లు ఏమైనా ఉన్నాయా లేదన్నది. సో మనం ఏంటంటే యాసిడ్ మనకి ఎలా తెచ్చిన బండి అలా పెట్టేస్తామండి, అంతేగాని మళ్ళీ మనం చేయించి మేనేజ్ చేయించి అవేం పెట్టేదే ఉండదు. సో దీనికి ప్రతి డోర్కి కూడా ఈ క్లాత్లు అయితే మనకు లేవు, ఇది జస్ట్ చేంజ్ చేస్తారు, ఎంత అవుతుందండి మనకి చేసి చేంజ్ చేసుకోవచ్చు. అలాగే మీకు బాటమ్ సైడ్ కూడా చూసుకోవచ్చు, ఫ్రంట్ బీడింగ్ కూడా తీసి చూపిస్తాను. సో డెంట్స్ కానీ ఏమీ అవ్వలేదండి, బండి అంతా బాగుంది. అలాగే బ్యాక్ సైడ్ డోర్ కూడా చూపించేస్తాను. బ్యాక్ సైడ్ అయితే ఇంకేం లేదండి, దీనికి ఓన్లీ ఆ ఫ్రంట్ డోర్కి మాత్రమే చిన్నది కనిపిస్తుంది, అంత మించి వేరే ఏమీ లేదు. అంత చూసుకోవచ్చు అంతా కూడా మీరు.
కింద కూడా డోర్ అంతా మొత్తం టోటల్గా మీరు చెక్ చేసుకోవచ్చండి. అంతా ఒరిజినాలిటీగా ఉంది. రెండు వేల పద్దెనిమిది మోడల్ ఇది, ఎస్ఎంటీ. పదే పదే ఎందుకు చెప్తున్నానంటే కొంచెం కొంచెం మిస్ అయిపోతూ ఉంటారు, మళ్ళీ మోడల్ ఎంత అన్నా అదన్నా అని మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటారు. సో మీకు ఇబ్బంది ఉండకూడదు, మాకు ఇబ్బంది ఉండకూడదు కాబట్టి టోటల్గా మీరు వీడియో అంతా చూసుకున్నట్లయితే మీకు టోటల్ డీటెయిల్స్ తెలుస్తాయి కాబట్టి మీకు ఫైనల్గా మనం మాట్లాడుకోవడం ఏంటన్నది అయితే చూసుకోవచ్చు. సో డోర్ చూసారు కదండి, పెట్రోల్ వెహికల్ ఇది. బండి విధంగా అంతా బాగుంది. టైర్లు ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే టైర్లు ఉన్నాయండి. మీకు టైర్లు చూసుకోవాలి, దాన్ని బట్టి చూసుకుని దాన్ని బట్టి మాట్లాడుకోవచ్చు. అలాగే మనకి బ్యాక్ సైడ్ డిక్కీ, అలాగే ఇంజిన్ సైడ్ కూడా ఎలా ఉంది ఏంటనేది కూడా చూపించేస్తాను. సో బ్యాక్ సైడ్ డిక్కీలో మనకి ఎలా ఉన్నది, రెస్ట్ ఏమన్నా ఉన్నదా లేదు కూడా చూద్దామండి. Honda Amaze హైవీటెక్ ఎస్ మనకి మోడల్ వచ్చేటప్పటికి ఏపీ రిజిస్ట్రేషన్ బండి. మీకు బ్యాక్ సైడ్ డిక్కీ కూడా మనకి ఏం మారలేదండి, అంత ఒరిజినాలిటీగానే ఉంది. అలాగే మన కార్ కవర్ కూడా దీంట్లో ఉన్నది. అలాగే ఒకసారి మీకు స్టెఫున్ టైర్ అయితే అపోలో ఉందండి. మీకు ఎక్కడ ఎటువంటి రెస్ట్ కానీ ఏమీ లేదు, అంతా కూడా చాలా బాగుంది, చూసుకోవచ్చు అంతా కూడా. డిక్కీలో ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు. బీట్ జాకీ అన్నీ కూడా దీంట్లోనే ఉన్నాయి కవర్లో. సో ఈ విధంగా అయితే ఉంది మనకి డిక్కీలో అయితే మాత్రం. సో అలాగే మీకు ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా ఎలా ఉంది ఏంటనేది అయితే చూపించేస్తాను. ఇంజిన్ సైడ్ కూడా చూపిస్తానండి మీకు. అది బానెట్ మారిందని చెప్పాను కదా, బానెట్ అయితే ఇదేనండి. బానెట్ అయితే మనకి వీళ్ళు చేంజ్ చేశారు. అప్పట్లో ఫ్రంట్ సొట్ట ఏదో పడిందని చెప్పేసి వాళ్ళు షోరూంలో మనకి వేరే చేంజ్ చేసుకున్నారంట. సో ఇంజిన్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి అంతా కూడా బాగుందండి, చూసుకోవచ్చు అంతా కూడా. మనకి ఏం చేంజ్ అవ్వడం కానీ అటువంటిది ఏమీ లేదు. ఇంజిన్ సైడ్ కూడా ఎక్కడ లీక్స్ కానీ ఏమి లేవు. ఇంజిన్ సౌండ్ కూడా చాలా బాగుంటుందండి, అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ వేయించారు అమరాను. సో బండి మీద ఇంజిన్ సైడ్ అయితే మనకి ఈ విధంగా ఉందండి, ఎక్స్ట్రా లీక్స్ కానీ ఏమీ లేవు. బండి విధంగా అంతా బాగుంది. అలాగే ఒకసారి మీకు స్టార్ట్ చేసి కూడా చూపిస్తాను, సౌండ్ ఎలా ఉంది ఏంటన్నది కూడా చూద్దామండి. మొత్తం ఒకసారి చూపిస్తున్నాను చూడండి టోటల్గా. సో రేడియేటర్ సైడ్ కానీ అంతా కూడా చూడొచ్చు మీరు. సో ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, సౌండ్ ఎలా ఉందో చూద్దాం. ఒకసారి స్టార్ట్ చేయమా.
So engine sound అయితే మీరు వినొచ్చు, ఎక్కడ ఎటువంటి నాయిస్ కానీ ఏమి ఉండదండి. ఇంజిన్ సైడ్ అయితే చాలా బాగుంది, మెయింటెనెన్స్ అంతా బాగుందండి. ఓన్లీ తొంభై రెండు వేలు అయితే రీడింగ్ తిరిగింది, మీకు ఇబ్బంది అయితే ఏం లేదు, అంతా కూడా బాగుంది. సో ఇంజిన్ ఆయిల్ కూడా మీకు ఈ విధంగా కనిపిస్తుంది, ఇంజిన్ ఆయిల్ కూడా బాగానే ఉంది. ఒకసారి యాక్సిలేటర్ బొమ్మ మళ్ళీ మళ్ళీ. సో ఇంజిన్ సైడ్ చూడవసరం లేదు, ఇంజిన్ సైడ్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. బండి సైడ్ అయితే బాగుంది అంతా కూడా, ఎటువంటి నాయిస్ కానీ ఎటువంటిది ఏం లేదు. చూసారు కదండి, మొత్తం టోటల్గా ఇంజిన్తో సహా మొత్తం చూపించాను. దీంట్లో మీకు మైనస్లు అంటే మనకి సస్పెన్షన్ సైడ్ అయితే చిన్న చిన్న సౌండ్లు వస్తున్నాయి. అలాగే మనకి స్టీరింగ్ తిప్పినప్పుడు కూడా చిన్న సౌండ్ అయితే వస్తుంది. అవన్నీ మనకి ఆల్రెడీ మెకానికల్ కూడా చెక్ చేశారు అంతా కూడా. ఒక పదివేలు పదిహేను వేలు లోపల అయితే మనకి ఖర్చు అవుతుంది, అంతకుమించి వేరే ఏముండదండి. బండి విధంగా అంతా కూడా ఇంజిన్ సైడ్ అంతా బాగుంది. దీని రేట్ వచ్చేటప్పటికి మనకి రెండు వేల పద్దెనిమిది మోడల్ ఎస్ఎంటీ నాలుగు లక్షల ముప్పై వేలు రేట్ చెప్తున్నాం. ఏపీ రిజిస్ట్రేషన్ బండి. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మనం ఇంకా తగ్గించి అయితే ఇవ్వచ్చండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. మనకి ఏమైనా లొకేషన్ కావాలంటే కనుక మన ఏరియా ఎక్కడ ఉంది ఏంటంటే మనకి ఈస్ట్ గోదావరి యానం అండి. మన గోపాలనగర్లో అయితే మనకి ఆఫీస్ అయితే ఉండడం జరిగింది. మాకు దగ్గరలో ఏంటంటే మనకి శారదాదేవి టెంపుల్ ఉందండి మాకు దగ్గరలో. లేదంటే మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి VN Cars Yanam అని కొట్టినా మనకి లొకేషన్ వస్తుంది. లేదంటే మీకు పైన మనకి స్క్రీన్ మీద స్కానర్ ఒకటి పెడుతున్నాను, దాన్ని మనకి గూగుల్ లెన్స్లోకి వెళ్ళి స్కాన్ చేస్తే మనకి లొకేషన్ వస్తుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చండి. Thank you, thank you so much.